హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ దేవి నవరాత్రి శుభాకాంక్షలు. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి దేవి నవరాత్రి నాలుగో రోజు అండి. నేనైతే ఎర్లీ మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ చేసుకోవడానికి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇంకా ఫస్ట్ అయితే గుమ్మం దగ్గర అయితే ఇంకా ముగ్గు అది పెట్టేసుకొని క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ గుమ్మాన్ని అయితే తడి బట్ట పెట్టుకొని నీట్గా క్లీన్ అయితే చేసేసుకొని ఇంకా గుమ్మానికి పసుపు రాసేసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. మనమైతే ఫస్ట్ ఏ పూజ చేసుకోవడానికైనా ఫస్ట్ మన వీధి గుమ్మాన్ని అయితే ఫస్ట్ అయితే నీట్గా అలంకరించుకోవాలండి. గుమ్మాన్ని అయితే ఎంత అందంగా అలంకరించుకుంటామో లక్ష్మీ కళ అంత బాగా ఉంటుందని అయితే నేనైతే నమ్ముతాను. ఫస్ట్ మనం పూజ చేసుకోవడానికంటే ముందు గుమ్మాన్ని అయితే అలంకరించుకోవాలి. ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా అప్పుడు నెక్స్ట్ తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. ఇంకా అట్లా అని చెప్పేసి నేనైతే ఇట్లా గుమ్మాన్ని నీట్గా పసుపు పూసేసి ఇంకా కుంకుమ బొట్లు పెట్టేసి ఇంక ఇట్లా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ముగ్గు కూడా చాక్ పీస్తో కాకుండా ఇట్లా బయట మనకి మార్కెట్లో ముగ్గు పొడి దొరుకుతుందండి. లేదంటే బియ్యాన్ని కూడా మిక్సీ వేసేసుకొని బియ్య పిండితో కూడా మనం ముగ్గు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా అలానే నేనైతే ఇంకా బయట అయితే ముగ్గు వేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ముగ్గు అయితే వేసేసుకొని నెక్స్ట్ అయితే కిచెన్లోకి వచ్చానండి. ఈ రోజు అయితే అమ్మవారు మనకి లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో మనకైతే అవతారం ఇస్తారు కదా. ఈ రోజు అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం వచ్చేసి అల్లం గారెలు అండి. ఇంకా అల్లం గారెలు చాలా ఇష్టం అమ్మవారికి, అందుకని చెప్పేసి ఈరోజు నైవేద్యంగా పెడుతుంటారు. నేనైతే అల్లం గారెలు ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇంకా ఇప్పుడైతే ఈ మినపప్పు అయితే నేను నైటే నానబెట్టేసి పెట్టేసుకున్నాను. ఇంకా వాటిని టూ త్రీ టైమ్స్ అయితే నీట్గా క్లీన్గా వాష్ అయితే చేసేసుకొని వాటర్ వంపేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇట్లా వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసుకొని మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీ మిక్సీలో అయితే వేసేసుకొని కొంచెం అల్లం అయితే కొంచెం చిన్న ముక్క తీసేసుకొని పీల్ అవుట్ చేసేసుకొని అల్లం వేసేసుకోవాలి. మన స్పైస్కి తగ్గట్టుగా ఇంకా మిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి చూసుకుంటూ. మరి ఎక్కువైతే యాడ్ చేయొద్దు. ఈ ఇంకా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకి బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మరి గట్టిగా ఉండొద్దు, అలా అని చెప్పి మరి పలచగా ఉండొద్దు. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇంకా నేనైతే ఇక్కడ బేకింగ్ సోడా ఏమైతే యూజ్ చేయట్లేదండి. ఇంకా బేకింగ్ సోడా యూజ్ చాలా మంది అయితే బేకింగ్ సోడా యూజ్ చేస్తుంటారు. అలా బేకింగ్ సోడా యూజ్ చేయకపోయినప్పటికీ మనకు గారెలు అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలంటే మనం బ్యాటర్ కలుపుకునేటప్పుడే సేమ్ ఒకే డైరెక్షన్లో తిప్పుకుంటూ కలుపుకుంటూ లోపల బబుల్స్ ఫామ్ అయ్యేటట్లయితే మనం ఈ పిండి బ్యాటర్ని కలుపుకోవాలండి. అప్పుడే మనకి ఈ వడలు అనేవి మంచి క్రిస్పీగా అయితే వస్తాయి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇట్లా అయితే మంచిగా కలిపేసుకొని ఇట్లా చేత్తోనే వేసేసుకుంటే చాలా బాగా క్రిస్పీగా అయితే వస్తాయండి. చూడండి, రెడీ అయిపోయినాయి. పైన సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఎంత మంచిగా అయితే వడలు అయితే రెడీ అయిపోయాయో. నేనైతే ఇక్కడ ఓన్లీ నైవేద్యం కోసమే ఒక త్రీ ఫోర్ అయితే చేశానండి అమ్మవారికి. ఇంకా రిమైనింగ్ పిల్లలు లేచిన తర్వాత వాళ్ళ బ్రేక్ఫాస్ట్లోకి అయితే పిల్లలకైతే చేస్తాను. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడు నిద్రపోతున్నారు, అందుకని చెప్పేసి ఓన్లీ నైవేద్యం కోసమే చేసుకున్నానండి నేను ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ అయితే పూజ చేసుకోవడానికి ముందే నేనైతే నిన్న పూజ చేసినటువంటి పూజ సామాను ఉంటుంది కదా, అవి అయితే నీట్గా అయితే క్లీన్ అయితే చేసేసుకుంటున్నానండి. చాలా మందికి అయితే ఒక డౌట్ ఉంటుంది, డైలీ అనేది క్లీన్ చేసుకోవాలా ఈ పూజ సామాన్ అనేది, లేదంటే అలానే పూజ చేసుకోవచ్చు అనేది చాలా మంది అయితే డౌట్ పడుతుంటారు. కంపల్సరీ మనం ఎన్నిసార్లు పూజ చేసుకున్నట్లయితే డైలీ కంపల్సరీగా ఈ పూజ సామాన్ అనేది క్లీన్ చేసుకొని మాత్రమే పూజ అయితే చేసుకోవాలండి. అలానే అయితే అస్సలు చేసుకోకూడదు. ఇంకా డైలీ మనం ఎన్నిసార్లు పూజ చేస్తే అన్నిసార్లు అయితే పూజ సామాన్ అనేది క్లీన్ చేసేసుకోవాలి. ఇంక ఇట్లా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటిని ఒక నాప్కిన్ కానీ లేదా టిష్యూ కానీ తీసేసుకొని ఆ తడంతా పోయేదాకా నీట్గా తుడిచేసుకొని ఇంకా వాటిని అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంక ఇలా పూజా సామాన్లు అయితే క్లీన్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక మొత్తం అయితే తుడిచేసుకొని ఇంకా ఇలా అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే పూజా గదిలోకి వచ్చేసానండి. ఇంక పూజ అయితే స్టార్ట్ చేయాలి ఇప్పుడు. ఇంకా ఇప్పుడైతే నిన్న పెట్టినటువంటి పూలు వాడిపోయినవి ఏవన్నీ ఉంటాయి కదా, నిర్మాణ్యాలు అంటారు కదా, అవన్నీ అయితే తీసేసుకోవాలండి. నీట్గా క్లీన్ అయితే చేసేసుకొని నిన్న పెట్టిన అయితే ఏమీ ఉండద్దండి, అన్నీ తీసేసుకొని ఇంకా ఈ రోజు అయితే కొత్తగా మళ్ళీ పూలు అనేది ఇంకా అమ్మవార్లకి ఇంకా రిమైనింగ్ మనకి పూజ గదిలో ఉన్నటువంటి దేవుడి పటాలన్నిటికీ కూడా మన పూలను పెట్టేసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ అమ్మవారి పటానికి అయితే మళ్ళీ పూలు అయితే వేసానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా రిమైనింగ్ పూజ గదిలో ఉన్నటువంటి రిమైనింగ్ పటాలకు వచ్చేసి గులాబీ పూలు అయితే ఇంకా ఒక్కొక్కటిగా అయితే పెట్టుకుంటున్నాను. నాకు గులాబీ పూలు అంటే చాలా ఇష్టం అండి. మనం పూలు కొనుక్కునేటప్పుడు బయట అయితే అన్ని రకాల పూలు అయితే మనకు మిక్సింగ్ అయితే ఇస్తుంటారు కదా, వాళ్ళు చామంతి పూలు ఎల్లో కలర్ వైట్ కలర్ అట్లా అయితే ఇస్తుంటారు కదా. నేనైతే అవి ఏమి తీసుకోనండి. ఓన్లీ నేను నాకు గులాబీ పూలే కావాలని చెప్పి గులాబీ పూలే తీసుకుంటాను. అవి చూడడానికి కూడా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. నాకు అందుకని చెప్పి చాలా ఇష్టం. ఇంకా దేవుడి పటాలన్నిటికీ అయితే పూలు అరేంజ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు అయితే సమర్పించానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడైతే అమ్మవారికి తాంబూలం అయితే ఇస్తున్నాను. చెప్పాను కదా మీకు, నేను డైలీ అయితే అమ్మవారికి తాంబూలం అయితే ఇస్తాను. ఇలా ఆకు, ఒక ఫ్రూటు, ఇంక రెండు గాజులు, పసుపు బొమ్మ, ఇంకా వక్క, అవి ఒక చిన్న పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్ అవి అయితే అమ్మవారికి ఇంకా డైలీ వచ్చేసి నేను తాంబూలం కింద అయితే సమర్పిస్తూ ఉంటాను. నెక్స్ట్ అయితే ఇంకా దీపారాధన అయితే వెలిగిస్తున్నానండి. ఇంకా ఇక్కడ మనం దీపం వెలిగించేటప్పుడు కొంతమంది డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపారాధన అయితే చేస్తుంటారండి. అలా అయితే ఎప్పుడు చేయకూడదు. అగ్గిపుల్లతో కాకుండా సపరేట్గా ఇప్పుడు మీ వీడియోలో కనిపిస్తుంది సపరేట్గా మన హారతి ఇచ్చే దాంట్లో ఏకవొత్తి వేసేసుకొని ఫస్ట్ దాన్ని అగ్గిపుల్లతో వెలిగించుకొని ఇంకా దాంతో మనం దీపాల కుందీలు అనేది వెలిగించుకోవాలండి. ఇంకా అట్లా ఎప్పుడైతే డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే దీపాలను అయితే వెలిగించకూడదు. ఇంకా ఇలా దీపారాధన వెలిగించుకున్న తర్వాత ఇంకా దీపారాధన కూడా మనకు అమ్మవారి ప్రతి రూపమే అండి, అమ్మవారిగానే భావించాలి. ఇంకా అలా ప్లెయిన్గా వదిలేయకూడదు. దానికి కూడా పసుపు గంధం బొట్లు పెట్టేసి అక్షింతలు వేసేసి పువ్వును సమర్పించుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ధూపం కూడా వేసేసుకోవాలండి. ఇంకా ధూపం వేసేసుకున్న తర్వాత ఇంకా నేనైతే అమ్మవారికి కుంకుమతో అర్చన అయితే చేసేసుకుంటున్నాను అండి. ఈ రోజు అమ్మవారు మనకి లలితా త్రిపుర సుందరి దేవుని రూపంలో కనిపిస్తారని చెప్పాను కదా. ఇంకా ఫోన్లో అయితే ఇంకా వీడియో పెట్టేసుకొని అష్టోత్తరనామాలు అయితే నేను చదువుకుంటూ ఇంకా ఇలా కుంకుమతో అమ్మవారికి అయితే అర్చన అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా మనకు ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలలో చాలా బాగా క్లియర్గా అర్థమయ్యేటట్లయితే చెప్తున్నారు. ఇంకా అది ఫోన్లో అయితే పక్కన పెట్టేసుకుని ఎవరైనా ఈజీగా ఈ పూజ అయితే చేసేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే భాషలో అయితే వాళ్ళైతే చెప్తున్నారు ఇప్పుడు నీట్గా. నేనైతే ఆ వీడియోలో పెట్టుకొని మంచిగా అయితే ఇలా కుంకుమతో అమ్మవారికి అయితే అర్చన అయితే చేసేసుకుంటున్నాను.
ఓం శివకై నమః. ఓం శంకరవల్లభాయై నమః. ఓం శివంకార్యై నమః. ఓం శంకరాయై నమః. ఓం శ్రీచక్రమదేవ్యై నమః. ఓం లలితా పరమేశ్వరాయై నమః. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరై నమః. ఓం జ్ఞానశక్త్యై నమః. ఓం.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి అయితే కుంకుమ అర్చన చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటున్నాను. కొబ్బరికాయ కొట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకొని ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ అయితే పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి మంగళహారతి అయితే ఇస్తున్నానండి ఇక్కడ. ఇంకా ఫైనల్గా ఇంక ఇప్పుడైతే ఫైనల్గా మంగళహారతి తీయడం కూడా అయితే కంప్లీట్ అయిపోయిందండి. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా దండం అయితే పెట్టేసుకొని ఇంకా పిల్లల్ని కూడా పిలిచి వాళ్ళకి కూడా అయితే హారతి అయితే ఇచ్చేసానండి. వాళ్ళ వాళ్ళకి కూడా హారతి అయితే మీరు కూడా వచ్చి హారతి తీసుకోండి అని చెప్పి పిల్లలు కూడా హారతి అయితే ఇచ్చారండి. ఎవ్రీ ఇయర్ నాకు తెలిసినంతలో నేనైతే ఇంకా నవరాత్రులు అనేది ఇలానే చేసుకుంటానండి. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు ఎలా అనిపించిందో, నేనేమైనా మిస్టేక్ చేస్తుంటే నాకు తెలియక మీకు ఏమైనా తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఎవ్రీ ఇయర్ అయితే ఇలానే చేసుకుంటానండి. ఒక్కొక్కరు ఒక్కోలాగైతే చేసుకుంటారు. మనం ఎలా చేసుకున్నప్పటికీ మనసులో మాత్రం ఇంకా అమ్మవారిని తలుచుకొని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇంకా అది ఎలా చేసుకున్నా కానీ అది ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి. ఇంకా వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, వీడియో నచ్చితే కామెంట్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Until then keep watching.